రంగా నీ బుద్ధి పుట్టినది. దాంట్లో పాటలు సాహిత్యం గీతం అవసరం లే. ఊకే డిబిచికి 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 అంటే అయిపోయా. ఇడువా వాడువా ఇడువాడు ఈడువా వాడువా ఇడివాడు ఈడువా ఇది ఏముండదు దాంట్లో, జుబుకు జుబుకు. ఇక అందరూ ఒకప్పుడు పాటలు ఎట్లుండేటివి? మంగళపల్లి బాలమురళీకృష్ణ, బాలసుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల మాస్టరు, జేఎస్ జేసుదాస్ గారు పాటలు పాడితే నరాలు లేచి నాట్యాలు ఆడేటివి. ఎట్లుండే పాటలు?
ఉచ్చలతో ఉండే.
పచ్చగడ్డి కోసేటి పడుసు పిల్ల, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల, కొంగు జారితే ఉంది కొంటె పిల్లోడో, నీ గుండె సిక్కుకుందేమో చూడు బుల్లోడా. ఏడ పాటలు దొరకనట్టు దాన్ని కూడా రీమిక్స్ చేసి డబ్బింగ్ చేసినారు. ఎట నా పేరు మీనా కుమారి,
నా ఊరు కన్యాకుమారి, నా పేరు మీనాకుమారి, నా ఊరు కన్యాకుమారి, పచ్చగడ్డి కోసెట్టి ఫట్ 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 ఫట్.
నా అటుంటాయన్నమాట పాటలు. ఇక అందరు రీమిక్స్ చేసి డబ్బింగ్ చేస్తున్నారని నేను కూడా ఈజిక్ డైరెక్టర్ అయిదామని హైదరాబాద్ పోయినా.
ఏ డైరెక్టరు?
ఈజిక్
అది
ఈజికా? మ్యూజిక్ విన్నా కానీ ఈజిక్ ఎందుబ్బా తెలియదే నాకు.
ఏ నీకు తెలుదు? ఏ ఎంఎం కీరవాణి ఎవరు?
మ్యూజిక్ డైరెక్టరే
Music director, music
ఎస్ఎస్ తమన్ ఎవరు?
ఆయన, మ్యూజిక్ డైరెక్టరే
director,
ఏఆర్ రెహమాన్ ఎవరు
ఆయన, మ్యూజిక్ Director.
music director.
కదా? వాళ్ళందరికీ పెద్ద నేను ఈజిక్ డైరెక్టరు.
యబ్బా, వాళ్ళంటే మ్యూజిక్ చేసిండ్రు, నువ్వేం చేసినావు?
ఏదో
ఈజిక్ ఓ పాట తీసుకొని పోయినా హైదరాబాద్కు.
ఎట్టాది యాడికి?
హైదరాబాద్కు పాట ఏందనుకునేవు?
కేశవరెడ్డి అన్నగాడి ఏంటో దంతలపల్లె.
ఏం కాదబ్బా, పాట ఏందనుకునేవు? ఏంది పాట?
ఏది అదే కదిలే.
ఆ కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కల్లార చూడవమ్మా. ఇదే పాటను మన ఎర్ర సైన్యం ఆర్ నారాయణమూర్తి వాడితే ఎట్లుంటది?
ఓ
యాడికి పోయి ఆ కాలం వచ్చింది చూడన్నా, ఒక్కరి మెడలో సున్ని లేదు, నాకు గోసి లేదు, ఇది కూడా ఉంటుంది.
ఎట్టుంటది? యా
రెడీ ఉందిగా? ఓ కదిలే కాలమా బిడ్డ కాసేపు ఆగుమా, జరిగే వేడుక
ఓయ్ ఏయ్ ఆహా
కల్లారా చూడరా.
ఆ
ఓ కదిలే కాలమా కాసేపు.
కాసేపు కాకుమా జరిగే ఏడుక కళ్ళార చూడరా, అరే కదిలే కలమ కసుపు ఆగుమా జరిగే వేడుక కళ్ళార చూడరా. చాలు.
అర్రర్రర్రే గట్టి కొట్టుకున్నట్టుండవు బా, వాసిపోయింది అక్కడ.
ఇవాళ సెల్లుంది.
ఉల్లాసం ఎక్కువై.
ఇక సేమ్ ఇట్నే ఉంటది. ఇదే పాటను హరికథలు బుర్రకథలు చెప్పేతలు పాడితే వరే నీ తలకాయలా తాటు నీ మా ప్రోగ్రాం కన్నా నీ ప్రోగ్రాం ఎక్కువైపోయింది ఈడ. చెప్పిన మాట వినవు. తిక్కది తిరగకపోతే తొక్కి తొక్కి చంపినారట. నీ సిగ్గు అచ్చకు అన్నాక ఏడు వరకు వచ్చింది. హరికథలు బుర్రకథలు చెప్పేతలు వాడితే రామ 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 కదిలే కాలమ కాసేపు ఆగుమా,
తందానా దేవనందనానా
అయ్యా జరిగే ఏడుక కల్లార చూడరయ్యా.
తందానా దేవనందనానా దరిగిడ దరిగిడ.
ఆ దరిగిడా. ఇక అందరు రీమిక్స్ చేసి డబ్బింగ్ చేస్తున్నారని అట్ట అట్ట కాకుండా ఇట్ట కాకుండా మేము కూడా చేస్తాం డబ్బింగ్, మాకు రాదు.
యబ్బా, నువ్వు కూడా చేస్తావా?
ఇక మాకు రాదా డబ్బింగ్, మేము కూడా చేస్తాం. వా కదిలే కాలమా సంజయడా వా కదిలే కాలమా కాసేపు ఆగి జరిగే కల్లారా చూడరా కదిలే
కాలమా కాసేపు ఆగే
బిందెతోటి నీళ్ళ గడితే బిందెతోటి నీళ్ళ గడితే సందు చూసి
ఆ
సైగ చేస్తాడు ఒంటరిగా.
ఆ? ఆంటీ చెలరేగినవులే.
ఆంటీ గింటి అనేవంటే సొట్టి నుండి కళ్ళకు పెడతా
ఆ సొంటి తీసి నీకే పెడితే ఎక్కడంటే అక్కడ.
అద్దో మంట.
ఏ.
ఇక సందు చూసి సైగ చేస్తాడు ఒంటరిగా ఒంటరిగా వచ్చ ఉంటే
ఆహా. అర్రే. అబ్బా సూరిగాడు గోల చేస్తాడు.
ఈ ఈల వేసి గోల చేస్తాడే కదిలే కలవా.
తాడు పిల్లోడు పైన పైన పడతా ఉంటాడు.
ఆ పైన
పాడతా ఉంటాడు,
పైన పైన
పాడతా ఉంటాడు.
పైన ఇటుంటది భయ, గట్టిగా సపోర్ట్లు పెట్టాలా?
ఆంటీ పిన్నిసులు ఏమైనా కావాలా?
ఇందాకనే చెప్పిన ఆంటీ గింటి అంటే సొంటి నూరి కండా పెడతా.
సరేలే పిన్నిసులు ఏమైనా.
మొన్ననే పదహైదు పోయి పదహారు అన్నాయి. అప్పుడే ఆంటీని ఎప్పుడైతే నాయనా?
యబ్బా యబ్
స్టిల్ బ్యాచులర్ అబ్బా.
ఆ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేయలే ఇంకా.
ఫ్రెష్
అయ్యయ్యో,
అబ్బా
అప్పుడే సినిమా తీయాలంటే ఎప్పుడైతుంది?
స్పీడ్ బ్రేకర్స్ కాడ చేయొచ్చు నువ్వు ప్రొడక్షన్.
ఆ అయినా ఇప్పుడు కాలం ఆడలకు కావాలా అటు ఇరవై ఇటు ఇరవై పిన్నిసులు.
యబ్బా
ఒక్కసారి నేను ముడేసినానంటే మళ్ళీ నా మొగుడు వచ్చి పెద్ద వరకు అట్టే ఉంటుంది, అంత గట్టిది నా ముడి.
ఇంకా చూసుకో నీ మొగుడు వచ్చి వెనక
ఆ ఏందనుకున్నా, ఈడు ఎవడో బరగొడుకు తెలియకుండా పాలు విడేటట్టున్నాడు. ఆ
బర్రెగడ్డికేంది వాడు దున్నపోతు విండేటోడు.
దురపోతు కూడా పెడతాడు కదా వాడు.
రాసిగాడికి
ఇక ఇతనే పాడుకుంటూ పాడుకుంటూ పోతుంటే మొన్ననే నాకు పెళ్ళి అయింది.
యబ్బా
ఆ మళ్ళా మా ఆయన పేరు తెలుసా నీకు?
తెలీదే.
ఉత్తా మతి మరిపోడు.
అవునా
కొన్ని తేమంటే ఇంకొన్ని తెస్తాడు.
అవునా?
ఏంది అడుగుతున్నావు ఆయనది అని అంటున్నా.
మీ ఆయన పేరు నాది ఉందిలేడా సెల్లు.
ఏ యాదంటే అదే పెట్టి కూర్చాకు, పని చేయకుండా చేస్తాడు చూడు.
లే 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 లాకుంది. లే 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 లాకుంది.
సెల్లు రెడీ. అతరు సాయిబు మంచోడమ్మా ఉత్తరం వచ్చింది, ఉత్తరం వేసిన నా మగుడు ఊర్లో లేడమ్మా.
ఓహో ఆహా
అతరు సాయిబు మంచోడమ్మా ఉత్తరం వచ్చింది,
సాయిబు మంచోడమ్మా ఉత్తరం వచ్చింది,
మంచోడమ్మా ఉత్తరం వచ్చింది,
అత్తరు సాయిబు మంచోడమ్మా ఉత్తరం వచ్చింది,
అత్తరు సాగిపు మంచోడమ్మా ఉత్తరం వచ్చింది.
అత్తర సాయిబు మంచోడమ్మా ఉత్తరం వచ్చింది.
ఉత్తరం వేసిన నా మొగుడు ఊర్లో లేడమ్మా.
అత్తరు సాయేవో రారా
రా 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 రా
అందగాడారా,
రా రా.
అత్తరు సాయేవో రారా అందగాడారా.
అందరి మొగుళ్ళు బెంగళూరు వెళ్ళి బిజినెస్ చేస్తా అంటే
అందరి మొగుళ్ళు బెంగళూరు వెళ్ళి బిజినెస్ చేస్తుంటే
మొగుళ్ళు బెంగళూరు వెళ్ళి బిజినెస్ చేస్తుంటే
బెంగళూరు వెళ్ళిన నా మొగుడు,
ఏం తెచ్చిండక్క?
బెంగళూరు వెళ్ళిన నా మొగుడు
ఏదో ఒకటి తెచ్చింటలే.
మంచి మంచి
ఉత్త బేవర్ సోడమ్మా
అందగాడారా అందగాడారా
ఆ అందరి మగుళ్ళు సంతకు పోయి సరుకులు తెత్తంటే
మొగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తుంటే
అందరి మొగుళ్ళు సంతకు పోయి సరుకులు తెస్తుంటే
సంతకు పోయిన నా మొగుడు
ఏం తెచ్చిండ ఆంటీ?
కూరగాయలు తెచ్చింటాడు.
ఏం ఏం తెచ్చిండక్క?
ఆహా ఊకే ఒత్తుతున్నావు కదరా. అవు
తిమ్మిరి ఎక్కువైంది.
సంతకు పోయిన నా మొగుడు
ఏం తెచ్చిండు?
సరుకులు సరుకులు
ఆహా కాదు కాదు, అలాంటి సవితిని తెచ్చిండే అత్తరు సాయేవో.
తరసాయేవో రారా అందగాడారా అందగాడో రారా.
Thank you, thank you very much. Right.